ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ ఇది నీ కంటపడిన గంటలోనే విని తీరాలి. ఎందుకో తెలుసా తల్లి? జూలై పదవ తారీఖు గురువారం నాడు గురు పౌర్ణమి. నీ సాయికి ఎంతో ఇష్టమైనటువంటి పౌర్ణమి, ఎంతో ప్రాణమైనటువంటి పౌర్ణమి. ఈరోజు నువ్వు ఏం చేసినా కూడా నేరుగా నీ సాయి దగ్గరికి చేరే క్షణాలు, అమృత గడియలు. మరీ ముఖ్యంగా ఈరోజు ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే ఇది నీ తలరాతను మార్చే సమయం, నీ ఆర్థిక ఇబ్బందులను తొలగించే సమయం, అప్పుల బాధల నుంచి బయటపడవేసే సమయం, అనారోగ్యాల సమస్య నుంచి బయటపడవేసే సమయం, కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చుకునే సమయం. ఈ ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా ఏదైతే ఉందో ఒక గంట సమయం, ఆ సమయాన్ని గురు పౌర్ణమి నాడు అస్సలు వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే నిజంగా బాధపడతావు తల్లి. అసలు వదులుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడాను. ఈ సంవత్సరం తప్పితే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఎదురు చూస్తూ ఉండాలి వదులుకున్నావు అంటే. ఆ రోజు ఆ క్షణం ఆ గంట సమయంలో ఏమరపాటుతో ఉండవద్దు, ఎరుకతో ఉండొద్దు, హెచ్చరికతో ఉండు. ఎందుకంటే నీ జీవితం సుడి తిరగబోతుంది. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా దూరం కాబోతున్నాయి, కష్టాలన్నీ కూడాను కరిగి కరిగిపోబోతున్నాయి, కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. అలాంటి అద్భుతమైన రోజు సమయం ఈ గురు పౌర్ణమి నాడు. ఈ సమయం ఎప్పుడు అడుగుతూనే ఉంటావు కదా తల్లి, బాబా నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది తండ్రి, నేను అత్యవసర పరిస్థితిలో ఉన్నాను, నాకు నాకు డబ్బు అవసరం చాలా ఉంది, అత్యవసరంగా ఉంది, నాకు కోరిన డబ్బు నా చేతికి అందేలా చేయి తండ్రి, నా జీవితం ఎప్పుడు బాగుపరుస్తావు తండ్రి, ప్రతి ఒక్కటి కూడా తాకట్లో ఉంది తండ్రి, బంగారం అంతా కూడా తాకట్లోనే ఉంది, ఇంటికి తెచ్చుకోవాలి, అప్పుల బాధలతో విలవిల్లాడిపోతున్నాను, అప్పులు తీర్చేసుకోవాలి తండ్రి, వడ్డీలు కట్టలేకపోతున్నాను, నెలలో ముప్పై రోజులు కూడా కష్టపడుతున్నాను, ఒక్క రోజు కూడా లీవ్ తీసుకోకుండా కష్టపడుతూ ఉన్నాను, అయినా కూడా నా జీవితం అంతంత మాత్రంగానే ఉంది. బాబా నాకు ఎప్పుడు ఈ కష్టాల నుంచి విముక్తిని కలిగిస్తావు, నా జీవితంలో ఎప్పుడు మంచి రోజులు వస్తాయి తండ్రి అని కోరుకునే ఉన్నావు కదా బిడ్డ. అలాంటి అద్భుతమైన రోజు నీ జీవితంలోకి రాబోతుంది. ఇన్నాళ్ళు కూడా నా సాయి నన్ను వదిలేశాడు, నా కష్టాలతో నన్ను వదిలేశాడు, పట్టించుకోవట్లేదు అని నీ సాయిని కూడా నిందిస్తూ దూషిస్తూ బతికేస్తావు కదా. ఇలాంటి ఒక అద్భుతమైన గడియలు నీకు ఇవ్వాలి, అందివ్వాలి అని ఇన్ని రోజులు కూడాను ఆలస్యం చేశాను అంతే. కాబట్టి ఈ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వదులుకోవద్దు.
నీ ప్రతి కష్టం నుంచి కూడా నువ్వు బయటపడాలి. నీ జీవితం సుడి తిరిగిపోవాలి. నీకు అదృష్టపు గడియలు తలుపు తట్టాలి అంటే ఈ సమయాన్ని వదులుకోవద్దు, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారండి. నిజానికి గురువారం నాడు గురు పౌర్ణమి రోజు ఈ ఒక్క గంట సమయం ఏదైతే ఉందో అది నిజంగా తలరాతను మార్చే సమయంగా బాబాగారు అయితే చెప్తున్నారు. నిజంగా ఎవరైతే తలరాతను మార్చుకోవాలి, అదృష్టాన్ని మార్చుకోవాలి అని అనుకుంటారో, మీ కష్టాలను మీరు చెరిపివేసుకోవాలి అనుకుంటారో, ఆనంద జీవితానికి సుఖమయ జీవితానికి స్వాగతం పలకాలి అనుకుంటారో వారు ప్రతి ఒక్కరూ కూడాను మిస్ చేసుకోకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. అప్పుడే బాబాగారు చెప్తున్న ఆ పర్టికులర్గా ఆ టైం అనేది ఏది ఎప్పుడు చేయాల్సి ఉంటుంది, ఏం చేయాలి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ సమయంలో ఖచ్చితంగా వినితీరాల్సిందే, మన కష్టాలన్నింటికీ కూడా పో పోగొట్టుకోవాల్సిందే. ఇక బాబాగారు గారు కోసం అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని అయితే చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేయండి. ఇక సందేశం విషయానికి వస్తే బాబాగారు అసలు బిడ్డ ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు, ఎన్ని కన్నీళ్ళు కారుస్తున్నావో కూడా నీకు తెలుసు, సాయికి తెలుసు. నీ జీవితంలో ఏది నీ సాయికి తెలియదో, నీ సాయి కంటపడకుండా ఉందో, నీ సాయి కనుచూపును దాటి వెళ్ళిందో ఒక్కసారి చెప్పు తల్లి. నీ జీవితంలో జరిగే ప్రతి గడియ కూడాను తెలుసు, ప్రతి నిమిషము తెలుసు, ప్రతి క్షణము కూడా తెలుసు. ఇవన్నీ కూడాను నీ సాయి చూస్తూనే ఉన్నారు, ఉంటారు, గమనిస్తూనే ఉంటారు. ప్రతిసారి కూడా బాధపడుతూనే ఉన్నారు కూడాను. బాబా ఈ జీవితం నాకు చాలా భారంగా ఉంది తండ్రి, మోయలేక ఉన్నాను, ఈ బరువంతా ఎప్పుడు ఈ బరువును దింపేస్తావు తండ్రి అంటూ కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఎన్ని. బాబా నేను ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాను, శుభకార్యం మొదలుపెట్టేశాను, ఒక ఇల్లు కట్టడం పూర్తయింది, ఇంకా ఇంట్లోకి వెళ్ళాలి, డబ్బు సరిపోవట్లేదు, ఎవరెవరినో అడిగాను, అయిన వాళ్ళని కానీ వాళ్ళని బంధువులు కానీ అందరినీ అడిగేశాను, ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేసే వాళ్ళే లేరు. ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేస్తేనే నేను ఈ పరిస్థితి నుంచి బయటపడతాను, నాకు కావాల్సిన డబ్బు సమయానికి నాకు అందివ్వు, నా పరువుని నిలబెట్టు, నా ప్రాణాలని నిలబెట్టు, నా కుటుంబాన్ని నిలబెట్టు అని ఎన్నిసార్లు బాధపడ్డావు బిడ్డ. బాబా ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతున్నాయి, డబ్బు ఖర్చు చూస్తే విపరీతంగా ఉంది, ఎంత ఖర్చు చేసినా అనారోగ్యాలు ఎంతకీ తగ్గటం లేదు తండ్రి. మా వారికి అనారోగ్యం బాగాలేక ఆయనకి నేనే చూపిస్తున్నాను హాస్పిటల్లో, ఖర్చు నేనే పెడుతున్నాను, ఉన్న డబ్బు అంతా కూడా అయిపోతుంది, ఆయనకేమో నయం అవ్వట్లేదు. ఆడదాన్ని నేను ఒక్కదాన్ని నా రెక్కల కష్టం మీద కుటుంబాన్ని ఈదుకొస్తూ ఉన్నాను, మోస్తూ ఉన్నాను, భరిస్తూ ఉన్నాను. నా వల్ల కావట్లేదు తండ్రి, ఓపిక నశించిపోయింది, అప్పుల పాలు అయిపోయాను. నా భర్త అనారోగ్య సమస్యకి నేను డబ్బు అంతా కూడా ఖర్చు పెట్టేశాను, అప్పులు చేసేసాను. ఇప్పుడున్న ఈ ఒక్క ఇల్లు అమ్మేస్తే ఆ వచ్చిన డబ్బుతో నేను వారి అప్పు తీర్చేస్తాను. ఇప్పుడు మూడు పూటలకు ఒక పూటైనా సరే ప్రశాంతంగా నాలుగు మెతుకులు ఇంట్లో వాళ్ళని తినగలుగుతున్నాం. ఎందుకంటే ఈ అప్పుల వాళ్ళు చుట్టుముట్టేసి సతాయించేస్తూ ఉంటే దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. ఇప్పుడు నువ్వు నువ్వు గనక నా చెయ్యి పట్టుకోకపోయావు అంటే, నన్ను ఆదుకోకపోయావు అంటే ఇక నా పరిస్థితి ఏంటో నాకే తలుచుకోవడానికి చాలా భయంగా ఉంది. నా చెయ్యి వదిలేయకు తండ్రి. కానీ నాకున్న ఈ ఇల్లు, ఈ పొలము నేను నా అవసర పరిస్థితుల్లో అమ్ముదాము అని అనుకుంటే కొనేవాళ్ళు లేరు, అమ్ముడు పోవట్లేదు. ఏది అడ్డుపడుతుందో, ఏమి అడ్డంకులు వస్తున్నాయో, ఆటంకాలు ఎదురవుతున్నాయో తెలియదు. అమ్మాలన్నా కొనాలన్నా ఎవ్వరూ లేరు, ఇచ్చేవాళ్ళు లేరు, వచ్చేవాళ్ళు లేరు. ఏదో ఒక దుష్టశక్తితో, ఏదో ఒక చెడు శక్తితో అడ్డుపడుతూనే ఉంటున్నారు, ఏవో ఆటంకాలు కలిగిస్తూనే ఉన్నారు, అన్నీ కూడా ఆగిపోతున్నాయి. నాకున్న ఈ పొలము, ఈ ఇల్లు, ఈ భూమే ఏదో ఒకటి అమ్మేస్తే నా అత్యవసరంలో ఉన్న నా అప్పులు కట్టేస్తే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను. ఇవి అమ్ముడయ్యే మార్గం చూపించు తండ్రి అని ఎన్నిసార్లు అడిగావు బిడ్డ. బాబా ఇంట్లో మీ ప్రయత్నమైన కష్టాలు వచ్చేస్తున్నాయి, భరించలేని బాధలు వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరికో అత్యవసర పరిస్థితుల్లో డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది, వారు ఇంటి దాకా వచ్చేస్తున్నారు, పీకల మీద వచ్చి కూర్చుంటున్నారు. ఏం చేయాలో తెలియటం లేదు. పిల్లలకి ఫీజులు కట్టాలి, పిల్లల్ని ఇంటికి పంపించేస్తున్నారు. అక్కడ పరువు నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలో తెలియట్లేదు. అత్యవసర పరిస్థితుల్లో ఎవరికో ఒకరికి అనారోగ్యం అయింది, ఇంట్లో వాళ్ళకి అలవాటు, అలాంటప్పుడు డబ్బు లేదు, ఏం చేయాలో తెలియటం లేదు, పిల్లకి పెళ్లి చేయాలి అని అంతా మొదలుపెట్టేశాను. డబ్బు సర్దుబాటు కాలేదు, ఏం చేయాలి? దిక్కుతోచని స్థితిలో ఒంటి మీద ఉన్న బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసి ఈ సమయంలో దారి తోచలేదు. ఆ బంగారమే ఆ క్షణం ఆ రోజు నన్ను ఆదుకుంది. కానీ ఎంత ప్రయత్నించినా మళ్ళీ ఆ తాకట్లో ఉన్న బంగారం తెచ్చుకోవాలంటే నా వల్ల అవ్వటం లేదు తండ్రి. నాకు కాలం కలిసి రావటం లేదు. డబ్బు కుదిరితే ఏదో ఒకటి మళ్ళీ ఆ డబ్బుకి కాచుకుని కూర్చుంది. ఆ డబ్బు ఏదో ఒక విధంగా మళ్ళీ ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంతో కష్టపడి ఆ బంగారం తాకట్లో నుంచి విడిపించు విడిపించుకోవడానికి పోగు చేస్తున్నాను, కూడబెడుతున్నాను, పొదుపు చేయలేకపోతున్నాను. తిని తినక అయినా కూడా ఆ డబ్బు పోగయ్యే సమయానికి మళ్ళీ ఏదో ఒక అనవసరపు ఖర్చు అనేది మొదలవుతుంది.
ఇలా ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటున్నాయి. ఎప్పటికప్పుడు ఏదో ఒక ఇబ్బందుల్ని పెడుతూనే ఉంటుంది. ఆ డబ్బు మంచి నీళ్ళలాగా అయితే అయిపోతున్నాయి. ఎలా డబ్బు వస్తుందో ఎలా అయిపోతున్నాయో కూడా తెలియదు. కానీ నా బంగారం చూస్తే తాకట్లోనే ఉండిపోయింది. ఆ తాకట్లో ఉన్న బంగారాన్ని నేను ఇంటికి తెచ్చుకోవాలి అంటే కనుక నా బంగారాన్ని తనివి తీర చూసుకోవాలి తండ్రి. ఎలాగైనా ఆ బంగారం నా ఇంట్లోకి, నా ఒంట్లోకి, నా వంటి మీదకి వచ్చేటట్టు చేయి తండ్రి అని ఎన్నిసార్లు అడిగావు బిడ్డ. బాబా, నేను ఏదో పరీక్ష రాశాను, అందులో నాకు మంచి మార్కులు రాలేదు, నేను అందులో పాస్ అవ్వలేకపోయాను, ఆ ఉద్యోగం నాకు రాలేకపోయింది, అందులో సీటు నాకు రాలేకపోయింది. నేను ఒక బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నాను తండ్రి, నా దానికి కావాల్సిన డబ్బు నాకు సర్దుబాటు కాలేదు. ఎందుకంటే ఆ ఒక్క వ్యాపారం అన్నది మొదలు పెడితే అందులో నాలుగు డబ్బులు వస్తే నా కుటుంబాన్ని నేను పోషించుకుంటాను. కానీ ఆ వ్యాపారం మొదలు పెట్టడానికి డబ్బులు నాకు సర్దుబాటు కాలేదు. ఒకవేళ డబ్బులు సర్దుబాటు అయ్యి బిజినెస్ వ్యాపారం మొదలు పెట్టేస్తే కూడా ఆ బిజినెస్లో, ఆ వ్యాపారంలో లాభాలు లేవు, గిరాకీలు లేవు, బేరాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో నన్ను ఏం చేయమంటావు బాబా? ఎటు ఎటు చూసినా కూడా నా జీవితం ఆ డబ్బు మహిమ, అటు ముఖ్యంగా డబ్బే కనిపిస్తుంది, డబ్బు సమస్యలే ఉన్నాయి. ఆ ఒక్క డబ్బు నాకు వస్తే నేను ప్రతి ఒక్క సమస్యని దూరం చేసుకుంటాను, ఈ జీవితాన్ని సంతోషంగా గడపగలుగుతాను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని సంతోషంగా ఉంచుకోగలుగుతాను. చాలీ చాలని సంపాదన, సరిపోని జీతాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఏది మొదలుపెట్టినా జరగదు, అన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. ఈ కుటుంబ భారం అంతా నేను ఒక్కదాన్ని ఒక్కడిని మోయాల్సి వస్తుంది, నా వల్ల కావటం లేదు తండ్రి. దిక్కు తోచని స్థితిలో అయితే ఉన్నావు. ఇలాంటి స్థితిలో నేను నువ్వు తప్ప నాకు ఇంకొకరు ఎవరు లేరు బాబా. నన్ను కాపాడుతావో వదిలేస్తావో నీ ఇష్టం, నా ప్రాణాలని నీ పాదాల చెంత ఉంచేస్తున్నాను అని నీ సాయి పాదాలను, నీ తండ్రి పాదాలను పట్టుకొని శరణు వేడేవు గుర్తుందా బిడ్డ? ప్రతీదీ నీ సాయి చూస్తూనే ఉన్నాడు. ఇన్నాళ్ళు ఎందుకు ఆగాను అంటే ఇంత అద్భుతమైన అమృత గడియలు నీకు అందివ్వాలని ఆగాను. ఒక్కసారి నీ కష్టం, నీ కోరిక, నీ ఆశ, నీ కల ఏదైతే ఉందో ఈ సమయంలో నువ్వు గురిపెట్టి కొట్టావంటే ఖచ్చితంగా తీరిపోవాల్సిందే. అలాంటి సమయాన్ని నీకు కానుకగా ఇవ్వాలని ఈ గురు పౌర్ణమి రోజు నీ తండ్రి నీ సాయి నీకు ఇస్తున్న కానుక. ఈ కానుక సమయాన్ని అస్సలు విడిచిపెట్టుకోవద్దు. అంటే నీకు మళ్ళీ ఇలాంటి సమయం అనేది రాదు. అంటే నువ్వు ఎంతో కాలం ఎదురు చూ చూడాల్సిందే. అదృష్టం ఉంటేనే, పుణ్యం అనేది ఉంటేనే, ఎన్నో జన్మల పుణ్యఫలం అనేది ఉండాలి. ఈ సమయం నీ కంట పడుతుంది, ఈ సందేశం నీ కంట పడుతుంది. కంటపడిన క్షణం వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఎందుకు చెప్తున్నానో విను. అంటే నీ తండ్రిగా నీకు ఒక అద్భుతాన్ని, ఒక మంచి సమయాన్ని అందివ్వటం నీ తండ్రి బాధ్యత. దాన్ని ఆ క్షణంలో ఏమరపాటుతో లేకుండా ఎరుకతో ఉండి, హెచ్చరికతో ఉండి అందుకోవటం అది నీ పని, నీ చేతుల్లోనే ఉంది. అదృష్టం అయితే తీసుకొచ్చాను, నీ దోసిట్లో నింపబోతున్నాను. దాన్ని అందుకుంటావా, నిర్లక్ష్యంతో వదిలేసుకుంటావా, నీ ఇష్టం బిడ్డ. ఈ గురువారం నాడు గురు పౌర్ణమి రోజు ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో నీకు చిన్న ఒక ఉపాయం చెప్పబోతున్నాను. ఈ ఉపాయాన్ని చేసావు అంటే నీ జీవితంలో పట్టి పీడిస్తున్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు, అగజాట్లు అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అన్నీ కూడా దూరం అయిపోయి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి ఎప్పుడైతే నీ ఇంట్లో నుంచి ఈ ప్రతికూల శక్తులు అన్నీ ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయో దైవశక్తి నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దైవశక్తి ఎక్కడుంటే అక్కడంతా శుభమే, అక్కడంతా కూడా దైవశక్తి నిండిపోయి ఉంటుంది. ఆ ఇంట్లో ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, డబ్బు అనేది కూడా ఉంటుంది, సంతోషాలు ఉంటాయి, పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. మరి నీ ఇంట్లోకి దైవశక్తిని నువ్వు నడిపించుకుంటూ తీసుకోవాలి అంటే ఈ చిన్న పని నువ్వు చేయాల్సిందే. అదేంటి అంటే గురువారం నాడు జూలై పదవ తారీఖు గురువారం నాడు గురుహోర వస్తుంది. అదేంటంటే తల్లి, జూలై పదవ తారీఖు గురువారం గురు పౌర్ణమి అత్యంత శుభగడియలు, నీ తండ్రికి ఎంతో ఇష్టమైన గడియలు. ఈ సమయంలో ఈ రోజులో నువ్వు ఏది కోరినా ఏది చేసినా నీ సాయి స్వీకరిస్తాడు. నువ్వు ఎంత చిన్న పూజ చేసినా, ఎంత ఒక చిన్న పిలుపు పిలిచినా, ఒక చిన్న ప్రసాదం పెట్టినా సంతోషంగా ఉప్పొంగిపోతారు. తనే స్వయంగా స్వీకరిస్తాడు నీ తండ్రి దగ్గర ఉండి. ఎందుకంటే తన భక్తుల, తన బిడ్డల యోగక్షేమాలు తెలుసుకోవడానికి, కష్టసుఖాలు తెలుసుకోవడానికి నీ తండ్రి నీ సాయి ప్రతి ఒక్క ఇంట్లోనూ తిరుగుతాడు. ఆ రోజు ప్రతి ఒక్క ఇంట్లోనూ ఉంటారు. ఆ సమయంలో నువ్వు ఏం చేసినా నీ సాయి స్వీకరిస్తాడు, వెంటనే తీరిపోతుంది. అందులో మరీ ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి నాడు గురువారం రోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఏడు గంటలు ఏ సమయంలో నువ్వు ఈ ఒక్క పని చేయాల్సి ఉంటుందో ఈ సమయాన్ని వదులుకోవద్దు. ఇక ఇవి నీ జీవితానికి అదృష్టపు గడియలు, నీ జీవితాన్ని తిరగరాసే గడియలు, నీ జీవితాన్ని సుడితిప్పబోయే గడియలు. నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, నష్టము, దరిద్రం, ప్రతికూల శక్తులన్నీ కూడా తరిమి కొట్టబడతాయి. నీ జీవితంలో కాసుల వర్షం అనేది కురిపించబడుతుంది. ఆరోగ్యాలు, ఐశ్వర్యం ప్రసాదించే సమయం కూడా ఈ సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ సమయంలో నువ్వు ఏం చేయాలి అంటే ముందు రోజే ఇంటిని మొత్తంగా శుభ్రంగా చేసుకోవాలి. ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఉదయాన్నే లేచి తలార తలస్నానం చేసి దీపారాధన చేసుకొని ఇంట్లోని ధూపం దీపం వేసుకొని ఆ తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకోవాలి, లేదా ఒక ప్లేట్ తీసుకో, అందులో రాళ్ళ ఉప్పు వేసి పల్చగా దాన్ని చరిపి ఆ పల్చగా ఆ నెరిపిన ఆ రాళ్ళ ఉప్పుపై ఏదైతే ఉందో ఆ ఉప్పు మీద నీ కుడి చేతి ఉంగరపు వేలుతో నువ్వు ఏం చేయాలో తెలుసా? నీకు ఎంత అప్పు అయితే ఉందో ఆ అప్పుతో ఆ అప్పుకు సంబంధించిన ఆ డబ్బు నీ నీకు ఎంతైతే ఉందో, లక్షల అప్పు అయితే ఉందా, ఐదు లక్షల అప్పు ఉందా, దాన్ని అక్కడ రాయి. లేదా నువ్వు ఇంట్లో ఒక శుభకార్యం మొదలుపెట్టేశావు, డబ్బులు నీకు ఆ సమయానికి సర్దుబాటు కాలేదు, ఇస్తామన్న వాళ్ళు ఇస్తాను అన్నారు కానీ ఇంకా ఇవ్వలేదు, నీ దగ్గర ఉన్నది సరిపోవట్లేదు, ఇక నీకు ఆ శుభకార్యానికి పెళ్ళికో గృహప్రవేశానికో ఇంకా ఏదో ఒక కార్యానికి పిల్లల చదువులకో నీకు ఎంత డబ్బు అన్నది అవసరం పడుతుంది. ఆ డబ్బు ఎంత నీకు నిజంగా అవసరమైందో ధర్మబద్ధమైనదిగా అత్యాశకు పోకుండా నీకు ఎంత అవసరమో ఉందో అంత డబ్బు, ఎంత డబ్బు ఉంటే నువ్వు కష్టాల నుంచి బాధల నుంచి బయటపడబోతావో అంత డబ్బు అయితే అక్కడ రాయి. ఆ రాళ్ళ ఉప్పు మీద నీ కుడి చేతి ఉంగరపు వేళ్ళతో అంత డబ్బు రాయి. తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి రావాలి అంటే నీకు దానికోసం ఎంత డబ్బు కావాలో ఆ డబ్బు రాయి. నీ ఇల్లు అమ్ముడవ్వాలి అంటే ఇల్లు అమ్ముడైపోవాలి అని ఆ ఉప్పు మీద రాయి. నీకు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నా రాళ్ళ ఉప్పు మీద నీ కుడి చేతి ఉంగరపు వేలుతో రాయాలి. అలా రాశాక ఈ ఒక్క అద్భుతమైన మంత్రాన్ని అయితే అద్భుతాలకే అద్భుతాన్ని చేసే మంత్రాన్ని నీ సాయి నామాన్ని ఒక యాభై ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ నువ్వు చెప్పుకోవాల్సి ఉంటుంది తల్లి. అది ఏంటి అంటే ఓం శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః, ఓం శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః. ఈ నామాన్ని యాభై ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోవాలి. చెప్పుకొని నీ బాధ చెప్పుకొని నీ కోరిక చెప్పుకోవాలి. మళ్ళీ ఒక్కసారి గట్టిగా సంకల్పం చేసుకోవాలి. తండ్రి నాకు ఇంత డబ్బు కావాలి, నాకు ఈ వస్తువు నా ఇంటికి రావాలి, తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి రావాలి, భూములు ఇంటికి రావాలి, నేను నా అత్యవసర పరిస్థితుల్లో ఇల్లు అమ్మాలనుకున్నాను, భూములు అమ్మాలనుకున్నాను, అవి ఎవరు కొనేవాళ్ళు లేరు, అమ్ముడు అవ్వట్లేదు అని అమ్ముడు అవ్వాలి. నీకు ఏది ఉందో డబ్బు పరమైన కోరిక, సమస్య, బాధ దాన్ని చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకొని ఇలా చెప్పాక ఈ ఉప్పు ప్లేటు ఏదైతే ఉందో అది అలా ఉంచేసి ఈ గురువారం రోజు చేస్తే నువ్వు శుక్రవారం దాకా అలా ఉంచేసి శుక్రవారం రోజు మళ్ళీ చక్కగా స్నానం చేసుకొని దీపారాధన చేసి దాన్ని తీసేసి ఎవ్వరూ తొక్కని చోట వే వేయాలి. నీళ్ళల్లో కలిపేసి ఎక్కడైనా తొక్కని చోట వేసేయాలి. ఇలా చేసావు అంటే నీ జీవితంలో ఉన్నటువంటి చెడు మొత్తం పోతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, కష్టాలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. తాకట్లో ఉన్న బంగారం, ఇల్లు, పొలాలు ఇంటికి వస్తాయి. అలాగే నువ్వు అమ్ముడు చేయాలి అనుకున్న, అమ్మేయాలి అనుకున్నవన్నీ కూడా అమ్ముడవుతాయి కూడా. నీ జీవితంలో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కూడా వస్తుంది, అన్యోన్యత కూడా ఉంటుంది. ఇంట్లో ఒక అనుకూల శక్తి ఉంటుంది, దైవిక శక్తులు కూడా ఉంటాయి. నీ సాయి నీతోనే, నీ ఇంట్లో నీ తోడుగా, నీ నీడగా, నీ రక్షగా ఎప్పుడు కూడా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గురు పౌర్ణమి రోజు, ఈ గురువారం నాడు ఈ ఆరు గంటల సమయం నుంచి ఏడు గంటల సమయాన్ని అసలు వదులుకోవద్దు తల్లి. ఎలా చేయాలి, నీ జీవితం మారిపోతుంది. ఇక బాబా నాకు ఆ సమయంలో నేను చేయలేకపోయాను, అప్పుడు ఏం చేయాలి అంటే సాయంత్రం మళ్ళీ ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఇలా చేసుకోవచ్చు. నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు బాగుండాలని ఈ సాయి కోరిక, ఆశీర్వాదం అంటూ ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన అందరి కోసం తీసుకొచ్చారు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. రేపటి సాయి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.